Hi friends, welcome to my channel Mokshitha Creations. ఈరోజు మనం చూస్తున్న ఈ వీడియో వారణాసిలో ఉన్న ఘాట్లకు సంబంధించింది. ఇప్పుడు ఈరోజు మనం ఉన్న వారణాసిలో ఉన్న అస్సీ ఘాట్. అస్సీ అంటే మనకు హిందీలో ఎనభై అని అర్థం. వారణాసిలో ఉన్న దగ్గర దగ్గర వంద ఘాట్ల వరకు ఉంటాయని చెప్తారు. అందులో ఇది అస్సీ. ఈ ఘాట్ వద్ద, ఈ అస్సీ ఘాట్ వద్ద ప్రతిరోజు కూడా అత్యంత అద్భుతంగా కన్నుల పండుగగా జరిగే ఈ గంగాహారతిని చూడడానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ గంగా నది ఏంటంటే ఇక్కడ సూర్యుడు ఉదయించగానే ఈ పవిత్ర ఘాట్లన్నీ కూడా నివాళులు అర్పించడానికి, పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి అయితే ప్రజలు గుంపులు గుంపులుగా వస్తూ ఉంటారు. ఆ అద్భుతాన్ని చూడడం అయితే మనకి రెండు కళ్ళు సరిపోవు. అండ్ ఇక్కడ ఈ అస్సీ ఘాట్ అని పిలుస్తారు దీన్ని. ఇదేంటంటే ఇంకా వారణాసిలో దీన్ని అనేక పేర్లతో కూడా పిలుస్తారు. ఏంటంటే వరుణ మరియు అస్సీ అనే రెండు నదుల కలయిక వల్ల ఇది ఈ సంగమం నుండి ఉద్భవించిందంటే ఈ అస్సీ నది. అండ్ ఇంకా దీనికి ఒక స్టోరీ కూడా ఉంది. అదేంటి అంటే ఆ దుర్గాదేవి శుంభ నిశుంభ అనే రాక్షసుడితో పోరాడుతున్నప్పుడు ఆ తల్లి యొక్క కత్తి నేలకు తాకి రాక్షసుడిని నాశనం చేసిందని, ఆ ఫలితంగానే ఇప్పుడు ఈ నదిని అస్సీ నది అని పిలుస్తారని కూడా చెప్తున్నారు. అది ఒక ప్రవాహంగా కూడా ఇక్కడ ఉద్భవించిందంట. అండ్ ఇంకా ఏంటంటే అస్సీ నది గంగా నదిలో కలిసి చోట నది అంచున ఉన్న ఈ ఘాట్ను ఇది అస్సీ ఘాట్ అని పిలుస్తూ ఉంటారు. ఈ ఘాట్ వారణాసిలో ఉన్న శివాలయం టెంపుల్కి చాలా దగ్గరలో ఉంది. సో దాంతో ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ప్రతిరోజు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇంకా చెప్పాలి అంటే మహాశివరాత్రి ఇంకా పవిత్ర పర్వదినాల్లో అయితే ఇక్కడికి వేల సంఖ్యలో భక్తులు రావడం. అండ్ ఇంకా ఏంటంటే మహాశివరాత్రి అనే కాకుండా పౌర్ణమి అండ్ ఇంకా అమావాస్య, అలాగే చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ఆ టైంలో కూడా వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి ఈ ఘాట్ వద్ద ఈ హారతిని వీక్షిస్తూ ఉంటారు. అండ్ ఇంకా ఏంటంటే ఈ అస్సీ ఘాట్ గురించి చెప్పాలి అంటే మత్స్య పురాణం, అగ్ని పురాణం, కూర్మ పురాణం అలా చాలా పురాణాల్లో ప్రస్తావించబడింది. ఇది వారణాసికి ఎప్పుడైనా సందర్శిస్తే మాత్రం ఎవరైనా సరే ఈ అస్సీ ఘాట్కి రావాలని అయితే అనుకుంటారు. అంత ప్రాశస్త్యం ఉన్న ఈ అస్సీ ఘాట్ ఇది. సో మీరందరూ కూడా ఎప్పుడైనా ఈ వారణాసి వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ అస్సీ ఘాట్కి అయితే కంపల్సరీ వెళ్ళి ఇక్కడ ఈ గంగా హారతిని వీక్షించడం అయితే మర్చిపోద్దు. ఎస్పెషల్గా ఏంటంటే ఎవరైనా కాశీ వెళ్ళారు అంటే గంగా హారతి అయితే దానికోసం అయితే ఎక్కడున్నా సరే సాయంకాలం అయ్యేసరికి అండ్ ఇంకా తెల్లవారుజామున ఇవి మిస్ అవ్వకుండా అయితే చూస్తూ ఉంటారు. అంత అత్యంత అద్భుతంగా అయితే ఈ హారతి అనేది నిర్వహిస్తూ ఉంటారు ఫ్రెండ్స్.
नीचे बैठो भैया, बैठेंगे वो अभी नीचे बैठी है। हाँ भैया नीचे।